ఈరోజైతే నేను పనికి వెళ్ళాను. ఎందుకంటే నిన్న ఎనిమిది కట్టాలు ఏడు కట్టాలు సిమెంట్ మాల్ కలిపి కంకర మాల్ కలిపి బాగా బాడీ పెయిన్స్ వచ్చినాయి. మా అది కాకుండా రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి పొద్దున, మళ్ళీ ఈవినింగ్ నడుచుకుంటూ రావాలి. చాలా ఇబ్బంది అయిపోయిందన్న. అందుకని బాగా ఓపిక నచ్చి ఈరోజైతే రూమ్లోనే పడుకొని ఉన్నాను, రెస్ట్ చేసుకున్నాను అన్నట్టు. ఇక నా సంగతి చెప్తే మీరందరూ నాకు కొద్దిగా సపోర్ట్ చేస్తే, మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటే అదే మానిటైజర్కు ఛాన్స్ ఉంటుందన్న. అందుకని లైవ్ చేయడం జరుగుతుంది. పోతే మానిటైజర్కి చాలా లాంగ్లో ఉన్నా అదే బాధ అనిపిస్తుంది. ఎలా ఇంకా మంచి మంచి videos తీయాలి అనేది నా ఉద్దేశం. చెప్పదలుచుకునేది ఏంటంటే అన్న, లైఫ్లో ఏదైనా సరే కష్టపడితేనే వస్తుంది, తిని తిరిగితే రాదు అని చాలామంది అంటారు. కానీ నేను ఇంత కష్టపడ్డా కూడా నాకు బాడీ పెయిన్స్, ఈ సిటీలలో రూమ్ రెంట్లు వీటితోనే సరిపోయి సరిపోతుందన్న మనీ మొత్తము. వెనక పొగేద్దామన్నా, వెనక నాలుగు రాళ్ళు వేసుకుందామన్నా కూడా ఒక రూపాయి కూడా ఉంటలేవు. అలా గాడిద కష్టం చేసినా గొడ్డు కష్టం చేసినా కూడా ఇక్కడ సిటీలో రూమ్ రెంట్లు వాటికి వెళ్ళిపోతున్నాయన్న. సిటీలో చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఎంతో కష్టపడ్డా కూడా ఒక్క రూపాయి కూడా ఉంటలేవన్న. అలానే ఈ ఛానల్ని స్టార్ట్ చేసినానన్న. దీంతోనన్నా నా లైఫ్ మారుతుంది. మీరన్నా కొద్దిగా సపోర్ట్ చేసి ఒక తమ్ముడిగా ముందుకన్నా ఈ తమ్ముడికి సపోర్ట్ చేసి ముందుకన్నా నడిపిస్తారని ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేసిన అన్న. కాకపోతే ఛానల్ అయితే స్టార్ట్ చేసి ఆరు నెలలు అయిందన్న. ఇప్పటి వరకు మానిటైజర్ అయితే కాలేదు. మానిటైజర్ కావాలంటే లాంగ్ videos కావాలట. నేను ఎన్ని రోజులు కష్టపడ్డా ప్రతి వీడియో షార్ట్గానే తీశాను. చాలా వేడుకున్నాను అందులో సబ్స్క్రైబ్ చేయండి అని. మీరందరు చూసే ఉంటారు ఎంత ఘోరంగా అడిగితే అంత ఇంతమంది వచ్చారు సబ్స్క్రైబర్స్ అనేది వీడియో చూసి అర్థమవుతుంది అన్న. అలా అడుక్కొని అడుక్కొని నాకే విసుగొచ్చేసింది. అయినా కూడా అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఎలాంటి లాభం లేకుండా అయిపోయిందన్న నాకు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చూడటానికి మాత్రం అంతమంది ఉన్నారు, కానీ నా లాంగ్ videos కానీ షార్ట్ వీడియో ఏది పెట్టినా కూడా అంత వ్యూస్ వస్తలేవన్న. చాలా తక్కువ వస్తున్నాయి వ్యూస్ కూడా. అది నేను ఇక్కడ చాలా ఇది అయిపోతుందన్న. సిటీలో ఎంతో కష్టపడ్డా కూడా ఎలాంటి ఫలితం లేకుండా అయిపోతుంది. అలా అని ఊర్లో అయితే ఎలాంటి పని లేదన్న, చేయదలుచుకోలేను కూడా. ఎందుకంటే అది కొన్ని రోజుల వరకే మాత్రమే ఉంటుంది.
మనకేందంటే లైఫ్ ఒక ఎంజాయ్మెంట్ అని కాకుండా ఇంట్రెస్ట్గా ఒకరోజు కష్టపడితే ఆ రోజు మొత్తం మనకు హ్యాపీగా ఉండాలన్న. అలా ఉండాలి లైఫ్ అంటే. ఏదో ఒక రోజు కష్టపడి మూడు రోజులు తిని పడుకుంటే నడవదన్న. నాకైతే అలా అసలు నచ్చదు కూడా. చాలా క్లారిటీగా ఏదో ఒక పని చేయాలి. అది ఊర్లో అయినా సరే పని చేయాల్సిందే. అలా చేస్తేనే కదా మనం మన చిన్న హ్యాపీనెస్ వస్తుందన్న. అలా చేయకుండా తిని తిరుగుతూ ఉంటే యాక్చువల్లీ ఈరోజు ఒక్కరోజు నేను ఇంటికాడ ఉన్నందుకే నాకు ఎలాగో అనిపిస్తుంది, ఎందుకు పోలేను పనికి అని. కానీ నిన్న చేసిన పనికి చాలా ఇప్పటికీ ఈ చేతులు ఇవన్నీ లాగేస్తున్నాయన్న. ఎందుకంటే పారతోని ఇలా గుంజుతూ ఉంటాం కదా, గట్టి ఉంటుంది కంకర మన నానా తిప్పలు ఉంటుందన్న కంకర మల కలపాలంటే. బాడీ మామూలుగా నయ్యదు, అంత ఘోరంగా ఉంటుంది పని, మేస్త్రి పని అంటేనే. సో దయచేసి మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటూ నా videos చూసుకుంటూ ఒక లైక్ చేయండి అన్న ప్లీజ్. నేను ఇంతకుముందు చేసిన సిటీలో మేస్త్రి పని చేశాను. అక్కడ ఏ రకంగా నేను హ్యాపీగా ఉన్నానో ఇక్కడ హైదరాబాద్ రంగా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను అన్న. హ్యాపీగా ఉన్నాను అంటే నాకు నచ్చిన పని నేను చేసుకొని ఉండగలుగుతున్నా. అంతేగాని ఏదో లైఫే మారిపోయినట్టుగా అంత హ్యాపీగా అయితే ఏం లేను. నా బతుకు ఇంటికాడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఇంటి పొజిషన్ మారే వరకు నా పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్న. అట్లీస్ట్ మీరన్నా కొద్దిగా సపోర్ట్ చేసి ఈ తమ్ముడికి ఎంకరేజ్ చేస్తే సరిపోతుంది అన్న, అంతకుమించి ఏం లేదు. మిగతా కార్యక్రమాలు చాలా ఉన్నాయి పెండింగ్లో, కానీ మనీ కావాలి కదా. మనీ లేవన్నా, చేతిలో మనీ ఉంటే ఏమన్నా చేస్తారు. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటున్నా, కొంతమంది తక్కువైనా సరే మరి కొంతమంది పెద్ద పెద్ద బంగ్లాలలో డ్యాన్సులు, videos చేస్తున్నారు. యాక్చువల్లీ videos తీయడం కూడా అంత సింపుల్ కాదు. చాలామంది ఖర్ ఎంతో కొంత ఖర్చు చేసే ఉంటారు videos కోసము. ఇలా videos కూడా అంత సింపుల్ కాదన్న. ఏదో తీసినాము పెట్టేసినాము అంటే నడి కుదరదు. దానికి కూడా కొన్ని పాటించాల్సింది చాలా ఉంటాయి. మెయిన్గా పాటించాల్సింది ఏంటంటే అన్న, వీడియోకి కావాల్సింది సమయం అన్న. ఇది మాత్రం నిజం. మనం ఎప్పుడైతే videos తీయడం మొదలు పెడతామో మనకు నచ్చిన లై నచ్చిన రకంగా videos తీయాలి అంటే ఖచ్చితంగా మనకు మనీ కావాలి, అనుకున్న వ్యక్తులు కావాలి, అలాగే సమయం అయితే చాలా ఇంపార్టెంట్ అన్న. ఈ మూడు లేనిది నువ్వు videos తీసినా వేస్టే.
మళ్ళీ ఎడిట ఎడిటింగ్ కూడా చేయాలి, మంచి వాయిస్ రికార్డ్. ఒక వీడియో కొంతమంది తీసి పెట్టుడికి ఎన్ని రోజులు టైం వేస్ట్ అవుతుందో వాళ్ళకు తెలుసు. సో నేను చెప్పేది ఏంటంటున్నా, దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే చాలన్న, ఏం అవసరం లేదు. నాకు డబ్బు మీద అంత ఆశ అయితే లేదు. ఏదో ఇది నాకు నేను చిన్నగా ఉన్న పర్సన్ది ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ ఈ రోజుకు నాకు ముందు సాగిస్తుంది, నా నేను అనుకున్న లైఫ్ ముందుకు సాగుతుంది అన్న చిన్న హ్యాపీనెస్ అన్న. ఆ హ్యాపీనెస్ చాలు. అంతకుమించి నేను పెద్ద సంపాదించి ఉద్ధరించేది ఏం లేదు. నాకు డబ్బు మీద అంత ఆశ లేదన్న. ఏదో జస్ట్ క్యాజువల్గా నేనేంటో పది మందికి తెలవాలి, నా పొజిషన్ చూస్తే కొద్దిగా అన్న మారాలన్న. అలా ఇలా చూసుకుంటే ఎలా కూడా మారేలా లేదు. మన పురాతన కాలము కాలంలో ఉన్న మనుషులతోని ఉండాలి అంటే మనకు సెట్ కాదు. ఎంతో కొంత ముందుకన్నా నడవాలి. అసలు భూమి మీదకొచ్చి మన లైఫ్ మనమే సరిగా చూసుకోకుంటే ఎందుకన్నా ఇక వాళ్ళు అలా అంటున్నారు ఇలా అంటున్నారు అనేది పక్కన పెట్టేస్తే మన లైఫ్ మనం ముందుకు సాగదీస్తేనే హ్యాపీగా ఉంటుందన్న. మనకు నచ్చిన పని చేయటమే ఇంట్రెస్ట్ అసలు లైఫ్లో. అది డబ్బు తక్కువ ఇచ్చినా కూడా ఆ రోజు మొత్తం మనకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో ఆ రోజు స్పెండ్ చేస్తే తెలుస్తుంది అన్న. అంతే తప్ప ఖాళీగా తిని ఏదో పని చేస్తున్నా అని ఉంటే అది కరెక్ట్ కాదన్నా అని నా ఉద్దేశం. సో దయచేసి చెప్తున్నా అన్న, ఈ తమ్ముడికి సపోర్ట్ చేయండి, అదే చాలు. అంతకుమించి ఏం ఆశించట్లేదు, ప్లీజ్. అబ్బా.